ఎస్ఎస్ కాదు, ఇంటి పేరు కూడా మార్చేసుకున్నారు. అఖండ టూ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నందమూరి తమన్ గారు, welcome.
బాలయ్య గారిని చూస్తే మాట్లాడలేమండి, ఏదో తీసి కొట్టాలనిపిస్తుంది. అంటే మ్యూజికల్గా మాకేదో చేతిలో రెండు ఏదో కొత్తగా ఏమన్నా మొలుస్తాయి, రెండు కత్తులు కానీ రెండు కర్రలు. ఆ, మా వాళ్ళు అడుగుతారు, ఏంటండి బాలయ్య గారు చూస్తే మీరు ఏంటి అసలు, అది ఏంటి మీకు వచ్చే ఎనర్జీ ఏంటి అనేది నాకు నాకు కూడా అర్థం కాలేదు. అంటే నా డిఎన్ఏ ఏదో నా బ్లడ్ ఏదో టెస్ట్ చేయాలి అంటే ఆ టైంలో డాక్టర్ని కరెక్ట్గా పిలిచి ఎలా ఎలా అని. Because every film బాలయ్య గారిది వర్క్ చేసేటప్పుడు అది ఏదో ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. ఆ ఆ ఎనర్జీ, ఆ ఆరా, అది సమ్ సంథింగ్ అండి, అది చాలా డిఫరెంట్, అది వెరీ వెరీ డిఫరెంట్. బుక్స్ ఈరోజు బుక్ రికార్డ్స్ కాదు, రేపు రేపు మా సినిమా వస్తుంది అఖండ టూ. ఆ సినిమా చాలా రికార్డ్స్ కొడుతుంది, ఇండస్ట్రీ రికార్డ్స్. సో దానికోసం మేము అందరం ఈగర్లీ వెయిటింగ్. సో అదే అందరూ న- నన్ను అంటారు like before Akhanda after Akhanda అంటారు. సో అలా, so it's like it's like నాకే ఒక నా మ్యూజిక్కి పునర్జన్మ ఇచ్చిన బాలయ్య గారికి చాలా thanks అంతే చెప్పగలను. It's it's something beyond. అంటే నేనే ఇక్కడ యంగెస్ట్ అనుకుంటాను, నా తర్వాత ఆ, దేవాంశ్ ఆర్య ఇద్దరు ఉన్నారు. So it's it's a great feeling to be here and part of this great team. Brother brother Lokesh గారు ఉన్నారు అండ్ జయేశ్వర్ మ్యామ్, బండి సంజయ్ గారు. Sir, me speeches we really love sir, so thank you. And the whole team of records, yeah, World Book of Records. So we're very happy to be here and very fortunate. ఈ యాభై ఏళ్ళ బాలయ్య గారు మ్యూజిక్ జర్నీ, ఫిల్మ్ జర్నీలో నేను కూడా పార్ట్, ఒక పార్ట్ ఆఫ్ థింగ్. నా ఫస్ట్ ఫిల్మ్ భైరవ దీపం మీ అందరికీ తెలుసు. As I started as a programmer and I'm always here. I'm so excited. So it's an always in excitement. ఓ పిల్లాడికి టాయ్ ఏమన్నా కొనిస్తే ఎలా ఎంత ఎక్సైట్ అవుతాడో ఒక డాలో, ఆ ఎక్సైట్మెంటే నాకు బాలయ్య గారి సినిమా వస్తే ఆ టాయ్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా వాడాలో అంత జాగ్రత్తగా వాడతా అనమాట. So that's how it is and it's always a great feeling to be around Balayya గారు. ఒక ఎనర్జీ, ఒక ఒక very positive human to be around and such a great feeling. ఏదో గుడికి వెళ్ళి వచ్చిన ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది బాలయ్య గారి దగ్గరికి వెళ్ళి వస్తే, ఒక ప్యూరిటీ అనమాట. It's just we're getting the great energy from him. Thank you Balayya గారు అండ్ జై బాలయ్య.
అందరికీ నమస్కారం అండి. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఫిల్టర్లెస్, నో ఫిల్టర్స్. బాలయ్య బాబు అంటే నో ఫిల్టర్స్. అది సినిమా అయినా, నిజ జీవితం అయినా, ఆఫ్ స్క్రీన్, ఆన్ స్క్రీన్ ఏదైనా సరే.
బండి సంజయ్ గారు ఇందాక అన్నారు వాళ్ళ నాన్నగారు బాలయ్యబాబు గారిని డాక్టర్ అవ్వాలని. సార్, ఆయన డాక్టర్ అవ్వకపోయినా ఎంతోమందికి సినిమా రూపంలో మెడిసిన్ ఇస్తున్నారు. మీరన్న జై బాలయ్య అనేది పెద్ద మెడిసిన్ ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో, ఈవెన్ డాలాస్లో కూడా బాల బాలయ్య బాబు పురం అయిపోయింది అది. సో బాలయ్యబాబు గారికి ఈ ఫెలిసిటేషన్ ఇవ్వటం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి thank you so much sir, thank you thank you so much.
Legend. అలాగే జై బాలయ్య. ఒక్క మాటలో చెప్పాలంటే బాబు, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు, బాబు నువ్వు కష్టపడుతూ పని చేసుకుంటూ వెళితే వెనకాల ప్రతి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. అలా మీరు యాభై సంవత్సరాల పాటు సినిమానే నమ్మారు, మీ పనినే నమ్మారు, నమ్ముకుంటూ వెళ్ళారు. ఈరోజు అవార్డులన్నీ మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తున్నాయి. సో ఇది యాభై సంవత్సరాలతో అయ్యేది కూడా కాదు బాబు. మీ ఎనర్జీ నాకు తెలుసు. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో సాధించాలి, సాధిస్తారు. ఎందుకంటే మీ పనినే మీరు నమ్ముకొని పెడతారు, అవార్డ్స్ అని కాదు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా బాబు చాలా మంచి అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే ఈ యాభై సంవత్సరాల మీ జర్నీలో దగ్గర దాదాపు మనం సింహ చేసి టూ థౌజండ్ ఎయిట్ అంటే ఇప్పుడు దగ్గర పదహారు నుంచి పదిహేడు సంవత్సరాల పాటు మీ జర్నీలో పదిహేడు సంవత్సరాల పాటు నేను కూడా ఉండటం అనేది నిజంగా నేను చాలా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను బాబు. Thank you very much. ఒక్క మాట మాత్రం ఇప్పుడు చెప్తున్నాను బాబు, మీకు ఓపిక ఉన్నంత వరకు, మాకు ఓపిక ఉన్నంత వరకు మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు. ఈ పరిశ్రమలో మేము మిమ్మల్ని ఎన్నంటే ఉంటాం మేము. Thank you బాబు. అలాగే World Book of Records C E O గారికి, అలాగే మీ టీం అందరికీ sir thank you very much. జై బాలయ్య.
Thank you Boyapati Seenu గారు, thank you very much. అలాగే గోపీచంద్ మలినేని గారిని కూడా వేదిక మీదకి విచ్చేసి ఒక్క మాట.
గుడ్ ఈవినింగ్ అండి. వేదిక మీద ఉన్న బండి సంజయ్ గారికి, అలానే డైనమిక్ లీడర్, నాకు ఇష్టమైన లీడర్ లోకేష్ గారికి, అలానే మా బాలయ్య బాబుకి, అలానే వేదిక మీద ఉన్న వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళందరికీ నమస్తే. వేదిక ముందు అందరికి వాళ్ళకి నమస్తే. ఒకే మాట, బాలయ్య బాబు ఫిఫ్టీ ఇయర్స్ జర్నీలో నేను ఉండటం, ఒక వీరసింహారెడ్డి లాంటి ఒక సినిమాతో నేను ఉండటం చాలా ప్రివిలేజ్గా ఫీల్ అవుతూ ఉంటా. బాలయ్య బాబు గారికి ఇందాక చెప్పినట్టు చాలామంది చెప్పారు పెద్దలు, ప్రేమ వచ్చిన అలానే ఉంటుంది, కోపం వచ్చిన అలానే ఉంటుంది. బాలయ్య బాబు ఇప్పుడు యాభై సంవత్సరాల్లో ఆయన సాధించిన రికార్డులతో పాటు బాలయ్య బాబు టూ పాయింట్ ఓ కూడా నెక్స్ట్ చూడబోతున్నారు hundred percent. And I love you Balayya, Balayya Babu బంగారం, జై బాలయ్య.
అలాగే సురేష్ బాబు గారిని ఒక్క మాట, ఒక్క వర్డ్లో బాలయ్య గారి గురించి చెప్పాలంటే, I think that will be very simpler for you, sir. You usually talk less.
If it's only one word, it's a record breaking word. Babu, you're a record breaker. Keep breaking all the records forever. Thank you, Babu. Congratulations.
Bobby గారు, ప్లీజ్. शुक्ला जी, आपको पता चल रहा है क्या हो रहा है? ये तो एक इमोशन है, जय बालैया हम सबको। और thank you Thaman గారు, thank you very much. అలాగే కుటుంబ సభ్యులు మాట్లాడితే అదొక ఆప్యాయం, అదొక బ్లెస్సింగ్, అది నిజంగా చాలా అమూల్యమైన అభినందనలతో కూడిన ఆశీర్వాదం. నందమూరి మోహన్ కృష్ణ గారిని వేదిక మీదకి విచ్చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు.